హాయ్ హలో నమస్తే, welcome back to Usha Vlogs 25. ఈరోజు అయితే మా ఊర్లో అయితే బీరయ్య దేవుడు పండగ అండి. ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే ఇలా అయితే చేస్తూ ఉంటారు. ఇలా చూసారు కదా, డప్పులు అయితే వస్తున్నాయి. వెనకాల పల్లకిలో అయితే దేవుణ్ణి అయితే ఊరేగిస్తారు. ప్రతి ఇంటి గుమ్మానికి అయితే తీసుకొని వస్తారనమాట ఆ దేవుణ్ణి. దేవుణ్ణి తీసుకొచ్చినప్పుడు ఒక బిందెలో పసుపు కుంకుమ వేసి నీళ్ళు అయితే పోస్తారు. ఒక బాబు అయితే కత్తి అయితే పట్టుకొని వస్తున్నాడు చూడండి. వెనకాల పల్లకిలో మాత్రం బీరయ్య దేవుడు అయితే ఉంటాడు. ఇంతకీ ఆ బీరయ్య దేవుడు ఎవరు అనేసి మీకు డౌట్ రావచ్చు. మా కుల దేవుడు అండి. అంటే ఇప్పుడు క్యాస్ట్ అనేది మెన్షన్ చేయాలి కాబట్టి నేను చేస్తున్నాను. ఏంటంటే అబ్బా ఆగమ్మా, ఇక నువ్వు యూట్యూబ్ వీడియోలు చేసుకుంటా నువ్వు మళ్ళీ క్యాస్ట్లు కులాలు మతాలు అనేసి మళ్ళీ ఎందుకు ఇది చేస్తున్నావు అది ఇది అనేసి మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయకండి. మరి మా కులదేవుడు అని అంటే ఇప్పుడు నేను క్యాస్ట్ అనేది చెప్పాలి కదా, అందుకని చెప్తున్నాను. నాకు ఎలాంటి ఇది లేదు, నేనైతే చెప్తాను. ఏంటంటే మేము యాదవ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కామెంట్ చేయండి. యాదవ్స్ కులదేవుడు బీరయ్య దేవుడే. అయితే ఇంకోటి ఏంటంటే తెలంగాణలో బీరప్ప అంటారు, ఇక్కడ మాత్రం ఆంధ్రాలో మాత్రం బీరయ్య దేవుడు అని అంటారు. నేను ఎవరి క్యాస్ట్ని అయితే నేను ఎవరిని కించపరచట్లేదు, ఏమనట్లేదు. నేను ఓన్లీ మా క్యాస్ట్ కోసం, మా కులదేవుడి కోసం మాత్రమే చెప్పిన నేను, అంతేగాని నేను ఎవరినైతే ఏమనట్లే. మళ్ళీ ఏంటమ్మా ఇవన్నీ అనుకుంటా మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయకండి. ఇక నేనైతే నైవేద్యం అయితే వండేస్తున్నాను అనమాట. ఈ గిన్నెతో పాటు మాత్రమే తీసుకెళ్ళాలి కాబట్టి నేనైతే పాలైతే కొంచెం తక్కువ పొంగిచ్చాను. 3 సార్లు కొంచెం కొంచెం అయితే పొంగిచ్చేసి ఇందులో అయితే బియ్యం అయితే వేసేసి నేనైతే పరమాన్నం అయితే వండేస్తాను. ఇక మేమైతే గుడికి అయితే వెళ్ళిపోయాము. మేము కొంచెం తొందరగా వెళ్ళాము, ఎందుకంటే గుడి చాలా చిన్నగా ఉంటుంది. మళ్ళీ జనాలు ఎక్కువైతే మళ్ళీ అక్కడ నిలబడాలి లైన్లో, మళ్ళీ ప్రశాంతంగా ఉండదు, హడావిడి చేస్తారని చెప్పేసి మేమైతే ముందు వెళ్ళాము. మేమైతే శాంతంగా అయితే చేసుకున్నాము దర్శనము. ఇక మా ఆయన అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఇక ఆయన అయితే అసలు ఆగనే ఆగడనమాట. అసలు ఒక 10 నిమిషాలు కూడా ఉండడు ఆయన, నడవండి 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 అంటానే ఉంటాడు ఆయనే. ఇక తర్వాత మా ఆయన కొబ్బరికాయ అయితే కొట్టేశారు కదా, ఇప్పుడు గౌతమ్ గడ అయితే కొడుతున్నాడు. ఇక వాడైతే ఒక చిన్న సైజు యుద్ధం అయితే చేసేస్తాడు ఆ కొబ్బరికాయ కొట్టడానికి. ఇక మాదైతే అయిపోయింది. గీతు పాప కూడా వచ్చి దండం అయితే పెట్టేసుకుంది, అయిపోయింది. ఇక మేమైతే వెళ్ళి బయట అయితే కూర్చుంటాము. చాలా ప్రశాంతంగా ఉందనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అక్కడ నుంచి అయితే రాబుద్ది అవ్వలేదు, ఎందుకంటే అక్కడ మంచిగా ఏంటంటే ధూపం వేస్తున్నారు, మంచిగా పాటలు ఒకటి పెట్టారు, దేవుడి పాటలు, చాలా బాగుంది. చల్ల గాలి ఒకటి వస్తుంది, చాలా మంచిగా అనిపించింది నాకైతే. నేనైతే అందుకే మా హస్బెండ్ అయితే పంపించేసి నేను కొద్దిసేపు ఉంటానని చెప్పి నేనైతే అక్కడ బయట అయితే కూర్చున్నాను. అయితే ఇక్కడ నైవేద్యం అయితే పెడతారు. ఇప్పుడు మేము తీసుకెళ్ళాం కదా, ఆ నైవేద్యం అయితే మొత్తం ఇక్కడ ప్లేట్స్ పెట్టారు కదా, ఆకులు, ఇప్పుడు అందులో అయితే వేస్తారు. అయితే అందరు పరమాన్నం తీసుకురారు, పొలగమన్నం కూడా తీసుకొస్తారు. పొలగం అంటే పెసరపప్పును బియ్యం కలిపి వండుతారు, దాన్ని పొలగం అంటారు. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఇక అది కూడా తెలియదా అనేసి మళ్ళీ అనకండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. అయితే నేనైతే పరమాన్నం వండాను కదా, ఇక అదైతే పొలగం అనమాట. ఏమేమి తీసుకొచ్చారో, ఎవరేం తీసుకొచ్చారో అన్నీ అక్కడ వేసేసి మొత్తం కలిపేస్తారనమాట. అందులో మళ్ళీ బెల్లము నెయ్యి కలిపేసి మొత్తం అంతా కలిపేస్తారనమాట. కలిపేస్తే దాన్ని అయితే అందరికీ ప్రసాదంగా అయితే పంచుతారు అక్కడ. అక్కడైతే నాకు చాలా బాగా అనిపించింది. నేను అందుకే అక్కడే కూర్చున్నాను. మంచిగా అనిపించింది అనమాట నాకు. ఇంకా జనాలు అయితే రాలేదు, కొద్దిసేపు అయితే చాలామంది వస్తారు. ఇంకోటి ఏంటంటే అందరూ ఇక రాత్రి రాకుండా పొద్దున పూట వచ్చేసిండ్రంట చాలామంది. లేకపోతే చాలామంది జనాలు అయితే ఉంటారు. నేను అలా చాలామంది ఉంటారని చెప్పి నేను తొందరగా వెళ్ళాను. కాకపోతే ఈసారి జనాలు తక్కువే ఉన్నారు. ఎందుకంటే చాలామంది పొద్దునైతే వచ్చి వెళ్ళారంట. ఇప్పుడు కొంచెం తక్కువ మందే కనిపిస్తున్నారు కదా. ఇక ఈ ఊర్లో మాత్రం ఇలా అయితే చేస్తూ ఉంటారు. అదే సిటీలో అయితే ఇలా చేయాలంటే ఒక్కరు కూడా రారు కదా. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఒక్కటి అనుకున్నారంటే అది అందరు కలిసికట్టుగా అందరు కలిసి చేస్తూ ఉంటారు. అదే సిటీలో అనుకోండి అలా అయితే చెయ్యరు కదా. ఎవరి పనులు వాళ్ళవి, అంటే వాళ్ళ బిజీ లైఫ్, వాళ్ళు ముందే షెడ్యూల్ వేసేసుకుంటారు. ఈ రోజు ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, వారం తర్వాత కూడా ఏం చేయాలి కూడా మొత్తం అన్ని షెడ్యూల్ వేసేసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ అలా కాదండి, ఏదైనా చేయాలనుకుంటే అందరూ వచ్చి మంచిగా చేసుకుంటారు. చూడండి, చాలా అదే పల్లెటూరికి సిటీకి ఉన్న తేడా. కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం ఫెసిలిటీస్ ఉండవు అంతే తప్పించి పల్లెటూరులో సిటీ కంటే కూడా పల్లెటూరే మంచిది. ఇంకా ఏంటంటే మంచిదంటే ఆరోగ్యపరంగా అయినా కూడా దేనికైనా కూడా కొంచెం మంచిగా ఉంటుంది అనేసి నేను అనుకుంటూ ఉంటాను. ఇప్పుడు సిటీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా ఇలాంటివి చూడాలన్నా కూడా మనం అక్కడ చూడలేము. ఇది ఓన్లీ ఊర్లలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి కదా. ఎందుకంటే ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఉంటారు. ఒకరు పిలిస్తే అంటే నలుగురు వచ్చేస్తారనమాట, అలా ఉంటుంది. కానీ సిటీలో అట్లా రారు కదా. ఎవరి గోల వాళ్ళదే, ఎవరి వాళ్ళకే అంత స్వార్థం, మా ఇల్లు మేము పిల్లలు అనుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ అట్లా కాదండి, ఏదైనా ఉంటే అందరు కలిసి అయితే చేస్తారు. ఇక్కడైతే మా హస్బెండ్ కోసం అయితే ఒక విషయం చెప్పాలండి. ఈయనైతే గుళ్ళకి పెద్దగా రాడండి, ఆయనకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు, అస్సలు రాదు. ఎక్కడికైనా వెళ్ళాలని అంటే ఆయన ముందు నుంచే చెప్పాలన్నమాట. ఇక నేనైతే వారం ముందు నుంచి అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఆయనకి డ్యూటీస్ ఉంటాయి. అంటే ఈయన డ్యూటీ ఎట్లా అంటే షిఫ్ట్లు అనమాట, ఏ ఏ బి సి అనమాట, మూడు అనమాట. అంటే ఇక పొద్దున ఒక 6 గంటలకు వెళ్తే మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు వస్తారు, 2 గంటలకు వెళ్తే 10 గంటలకు వస్తారు, నైట్ డ్యూటీ 10 గంటలకు వెళ్తే మళ్ళీ పొద్దున 6 గంటలకైతే వస్తారు. అలా ఉంటాయి అనమాట ఆయన షిఫ్ట్లు. అయితే ఆయనకైతే ముందే చెప్పాలి. ఆయనకి ఏ పండగలకి దేనికి కూడా హాలిడేస్ అయితే ఉండవు, అంటే అసలు ఏమీ ఉండవు. ఒక్క వీక్లీ వన్స్ అయితే ఉంటుంది అనమాట, ఒక్క హాలిడే ఉంటుంది, అదైనా సాటర్డే. ఇదివరకైతే అవి కూడా ఉండేటివి కాదు, ప్రతిరోజు వెళ్ళాల్సిందే అనమాట. 365 రోజులు వెళ్ళాల్సిందే, అలా ఉండేది. తర్వాత తర్వాత అయితే వారంలో అయితే ఒకరోజు అయితే హాలిడే అయితే ఇచ్చారు ఆయనకి. అందుకని ఆయనకైతే ముందే చెప్పాలన్నమాట. ఎందుకంటే 2 నైట్ డ్యూటీలు చేస్తారు కాబట్టి ఆయన నిద్ర ఉండదు. అందుకనే కొంచెము ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. ఇదివరకైతే ఆయన గుళ్ళల్లో భజనకు కూడా వెళ్ళేటోళ్ళంట. ఇప్పుడైతే అవైతే ఏమీ లేవు అసలుకి. ఆయనకు అసలు ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండదు ఇట్లా గుళ్ళకి వెళ్ళాలంటే కూడా. నన్ను కూడా అసలు ఎక్కడికి వెళ్ళనియరు. ఆయన్ని వెళ్తే ఇప్పుడు ఆయనే నన్ను తీసుకెళ్ళాలి కదా.
ఇక వెళ్ళాలా అవసరమా అదా ఇదా అంటూ ఉంటాడు. నేను ఇక కొంచెము గట్టిగా చెప్పడం వల్ల అయితే నన్ను అయితే తీసుకెళ్తారు. అదైనా ముందే చెప్పాలి. ఎక్కడైనా కూడా ఒక 10 నిమిషాలు కూడా ఉండేది అనమాట. అంటే తొందర తొందర కానీ కానీ అంటూ ఉంటారు అనమాట. ఆయన బయటికి వెళ్ళడానికి ఫస్ట్ ఇష్టపడరండి ఎక్కడికైనా సరే, అది గుళ్ళకైనా దేనికైనా కూడా బయట అనేది ఇష్టం ఉండదు. ఆయన డ్యూటీ చేయాలి, ఇంట్లో ఉండాలి, ఇక ఇట్లనే ఉంటుంది అనమాట ఆయనతోని. అందుకే ఎక్కడా ఉండడు ఆయన ఒక్క నిమిషం కూడా. ఇప్పుడైతే ఇక్కడ నైవేద్యం అయితే పెట్టారు కదా, ఇప్పుడైతే దేవుడికైతే ఒకసారి మొత్తం ధూపం వేసేసి ప్రసాదాన్ని అయితే నైవేద్యంగా అయితే పెట్టేస్తారు. అయితే ఇక్కడ ఇంకొకటి చూపిద్దాం అనుకున్న మీకు, కానీ అది అవ్వలేదు. ఏంటంటే ఇక్కడ పూనకం అవుతారనమాట. అయితే ఆ పూనకం అయ్యే ఆమె రాలేదు, మరి ఎందుకు రాలేదో తెలీదు. అది ఇంకా చాలా బాగుండేది. ఆమె పూనకం అయ్యి ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటిదని చెప్తే ఆమె చెప్పుద్ది. నేను అదైతే మంచిగా చూపిద్దాం అనుకున్నా మీకు, కానీ ఆమె రాలేదు. మనం ఏం చేసినా చేయకపోయినా గ్రామ దేవతని మాత్రం కంపల్సరీ మనమైతే పూజించాలండి. గ్రామ దేవతని ఇంకా మన కుల దేవుణ్ణి కూడా మర్చిపోవద్దు. మనం ఏ పనులు చేసినా అవి కావాలి అని అంటే ఖచ్చితంగా ఇవైతే చేయాలన్నమాట. అంటే చాలామంది కొన్ని కొన్ని అనుకుంటూ ఉంటారు, అవి జరగట్లేవు ఏంటి అది ఇది అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఖచ్చితంగా అయితే చేసుకోవాలండి. అందుకే చూడండి, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఖచ్చితంగా కుల దేవుడిని అయితే పూజిస్తారు చూడండి, మీరు గమనించండి. గ్రామ దేవతని కులదేవుడిని అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారనమాట, చేస్తారు. అంటే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఇక అది కూడా తెలియదు అని అనకండి. మేము కొత్తగూడెంలో ఉన్నప్పుడు కూడా ఆ బీరయ్య దేవుడు పండగ అయితే చేసేటోళ్ళు. అంటే అక్కడ బీరప్ప దేవుడు అంటారు, ఇక్కడ బీరయ్య దేవుడు అంటాడని చెప్పాను కదా, అక్కడ బీరప్ప అంటారనమాట. అక్కడ కూడా చేసేవాళ్ళు. అక్కడ ఏంటంటే ఇంకా పెద్ద గుడి, చాలా పెద్దగా ఉంటుంది అక్కడ. అక్కడ జనాలు కూడా చాలా ఎక్కువ కొత్తగూడెంలో. ఏంటంటే ఇక్కడ ఊర్లో కొంతమంది ఉంటారు కదా, అక్కడ ఏంటంటే చాలా అది పెద్ద సిటీ కదా, అక్కడైతే చాలా మంది ఉంటారు. అక్కడ కూడా చేస్తారనమాట, చాలా బాగుంటుంది. అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు కదా. అక్కడ మాత్రం ఇట్లా ఊరేగించరు, అంటే ఇంటి ముందుకు తీసుకొస్తారు కదా దేవుణ్ణి, ఇంటి ముందుకైతే తీసుకురారు. గుడికి వెళ్ళి మాత్రమే ఇట్లా దర్శించుకోవాలి. ఇంకోటి ఏంటంటే అక్కడ పూనకాలు లాంటివి అయితే ఏముండవు. వాళ్ళు ఏంటంటే మామూలుగా సింపుల్గా అయితే చేసేస్తూ ఉంటారు. అంటే చేస్తారు, ఇలా పూజ చేస్తారు, కానీ ఇక మనం వెళ్ళి మామూలు గుడికి వెళ్ళి ఎట్లా దర్శించుకుంటామో అలా అయితే ఉండేదన్నమాట. ఇక్కడ ఏంటంటే ఏ పండగైనా కూడా పల్లకిలో అయితే దేవుణ్ణి అయితే ఇంటి ముందుకైతే తీసుకొస్తారండి. నాకైతే అది చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒకవేళ మనం వెళ్ళలేకపోయినా కూడా మన ఇంటి ముందుకైతే దేవుడు వస్తాడు కదా, అప్పుడు మనం మంచిగా కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, మంచి పూజ చేసుకోవచ్చు కదా మనము. అంటే దేవుడు దర్శనం అయితే మనకు కనిపిస్తుంది కదా, మన ఇంటి ముందుకి దేవుడు వచ్చిందంటే అది ఎంత ఇది అలా అయితే అనిపిస్తూ ఉంటుంది నాకు. మనం వెళ్ళలేకపోయినా కూడా దేవుడు మన కోసం వచ్చిండని అనిపిస్తుంది. ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి కానీ దేవుడు మన దగ్గర రావద్దు, రావాలి అని అనుకోవద్దు అని అనిపిస్తుంది. కానీ ఊరు మొత్తం అయితే ఇలా ఊరేగిస్తారనమాట దేవుణ్ణి. ఏ పండగ అయినా కూడా ఇట్లా పల్లకిలో అయితే ఏ పండగకి తగ్గట్టు ఆ పండగ దేవుణ్ణి అయితే తీసుకొచ్చి అయితే ఇట్లా అయితే మొత్తం ఊరేగి చూస్తూ ఉంటారు. నాకు ఈ విషయం అయితే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక వీళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతున్నారు కదా, అయితే వీళ్ళైతే అడిగారు మమ్మల్ని వీడియో తీసావు కదా మేము ఉన్నామా అనేసి, మీరు లేరు కదా అక్కడ అని అంటే సరే అనేసి ఇక్కడైతే తీసారనమాట వీళ్ళు. ఇక వీళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు, మేము కూడా వెళ్ళిపోతున్నాము. అయితే పిల్లల్ని అయితే దింపడానికి వెళ్ళారు. ఇక నేను వీళ్ళతో అయితే కలిసి వస్తున్నాను కదా, వీళ్ళు వీడియో తీయమంటే తీస్తున్నాను. మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇక వీళ్ళేమో దర్శనానికి వెళ్తున్నారు, ఇప్పుడే గుడికి వెళ్తున్నారు వీళ్ళు. వీళ్ళందరూ అయితే హాయ్ చెప్తున్నారు చూడండి. వీళ్ళు వెళ్తున్నారు, గుడికి వెళ్తున్నారు వీళ్ళు, మేమేమో ఇంటికి వెళ్తున్నాము. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు వీడియో ఎలా అనిపించిందో అయితే నాకు అయితే కామెంట్ చేయండి కంపల్సరీ. నేనంటే ఏంటంటే మీ అందరికీ తెలవడం కోసం అయితే నేను ఈ వీడియో అయితే పెట్టాను. Thank you for watching. Bye bye. మా హస్బెండ్ అయితే వచ్చేస్తున్నారు అనుకుంటా.